Hi friends, welcome to our channel telugu muchata. దివంగత నటుడు కోట శ్రీనివాసరావు గారి గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. ఇటీవలే ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా కోట శ్రీనివాసరావు గారి ఇంట్లో మరో విషాదం నెలకొంది. ఆయన భార్య రుక్మిణి గారు కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె సోమవారం తుదిశ్వాస విడిచారు. కాగా కోట శ్రీనివాసరావు గారు నెల రోజుల క్రితమే పరమపదించారు. వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో జూలై 13న కన్నుమూశారు. ఆయన మరణించిన నెల రోజులకే భార్య మరణించడం విషాదకరం. కోట రుక్మిణి గారి మృతిపై పలువురు సినీ సెలబ్రిటీలు, అభిమానులు సైతం తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇక కోట శ్రీనివాసరావు గారికి ఒక కొడుకు, కూతుర్లు కూడా ఉన్నారు. అయితే కొడుకు కొన్ని సంవత్సరాల క్రితం కన్నుమూసిన విషయం తెలిసిందే. ఇక కోట శ్రీనివాసరావు గారు తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణ నటుడుగా తనదైన ముద్ర వేశారు. విలన్ గా, తండ్రిగా, కామెడీ విలన్ గా, రాజకీయ నాయకుడిగా విభిన్న పాత్రల్లో ప్రేక్షకుల హృదయంలో స్థానం సంపాదించుకున్నారు. 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన కోట గారు అన్ని రకాల పాత్రలు పోషించి తెలుగు తెరపై ఆల్ రౌండర్ గా నిలిచారు. ఆయన నటన తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.